సార్.
సో మన జిల్లాలో స్టార్ట్ అయిందా?
హ్మ్. చెప్పండి సార్.
మన జిల్లాలో దాదాపు రెండు వేల రెండు వందల కిలోమీటర్ల రోడ్లు, ఇంటర్నల్ రోడ్లు కావచ్చు, ప్రధాన రోడ్లు కావచ్చు, అలాగే దగ్గర దగ్గర ఆరు వందల డెబ్భై కిలోమీటర్ల డ్రైనేజీలు, తదుపరి ఇరవై మూడు వందల సంస్థలు, ప్రభుత్వ సంస్థలు కూడా ఉన్నాయి. ఇవన్నిటి పరిశుభ్రత కోసం మన పంచాయతీ వ్యవస్థనే పనిచేస్తుంది. ప్రజలు కూడా వాళ్ళు సహకరించాలని, అట్లనే ముఖ్యంగా కలెక్టర్ గారి నా నా టార్గెట్ కూడా ఏంటంటే మనం ప్లాస్టిక్ను పారదోలాలి. ప్లాస్టిక్ పారదోలడం కోసం ఎంత కష్టమైనా మనం పడాలి. దానికోసం వీలైనంత మటుకు డిఆర్ఎస్, ఇప్పుడు మన దగ్గర dry waste wet waste centre అనేది మనకు భద్రాచలంలో స్టార్ట్ కాబోతుంది. సో ఈ చుట్టుపక్కల మండలాలకి ఇది సౌకర్యవంతమైంది. సో ప్లాస్టిక్ సేకరించి పంపించడానికి కూడా అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా ప్రజలు సహకరించాలని కోరుకుంటున్నాను.
ఇది గ్రామ పంచాయతీలుగా ఉన్న ప్లాస్టిక్ వేస్టేజ్ చేసే మిషన్స్ ఉన్నాయి కదా సార్, కటింగ్ చేసే మిషన్స్ అవన్నీ అరేంజ్ చేసే అవకాశం ఉందా సార్ మీ నుంచి కానీ?
అయితే ఇప్పుడు ఆల్రెడీ డిఆర్సిసి కింద మనకు భద్రాచలంలో ఒక పెద్ద ప్రాజెక్టు అవుతుంది.
హ్మ్.
దానికి తోడుగా మీరు అన్నట్టు మీ సలహా మంచి సలహానే. సో అంటే కనీసం ఒక ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ మండలాలు కవర్ అయ్యేటట్టుగా ఏదో ఒక సెంటర్ పాయింట్లో మీరు ప్లాస్టిక్ కటింగ్ కానీ, ప్లాస్టిక్ ఏది బ్రిక్స్ కూడా బ్రిక్స్ కూడా చేసేది సారు ఈ వేస్టేజ్ కింద బ్రిక్స్ కూడా ప్లాన్ ఉన్నది.
అవును సార్.
సో వీటన్నిటిని అంటే ఏదో రకంగా మొత్తానికి ప్లాన్ చేయబోతున్నాం. సో దాన్ని కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఎక్కువగా మిమ్మల్ని ఈ టైంలో వేధించే సమస్య డ్రైనేజీ సమస్య సార్. డ్రైనేజీ పారిశుద్ధ్యం, దానిపై మీ కింది స్థాయి అధికారులకు ఎటువంటి సూచనలు చేశారు సార్?
యాక్చువల్గా గతంలో ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థను ఓన్లీ పండుగలు వస్తేనే శుభ్రం చేసే పద్ధతి ఉంటుంది. కానీ ఇప్పుడు డిఎస్ఆర్ అనే ఒక యాప్ ఇవ్వడం వల్ల అటు ఒక సెక్రటరీ ఆ ఊరికి వచ్చిండా, ఎన్ని గంటలకు వచ్చిండు, ఆ తర్వాత ఏం పనులు చేసిండు, తర్వాత ఏ వాడలో డ్రైనేజీలు క్లీన్ చేయించాలి, ఏ వాడలో రోడ్లు క్లీన్ చేయించాలి అనేది ఆటోమేటిక్గా సిస్టమ్ సెలెక్షన్ తోటి వస్తుంది. సో ఖచ్చితంగా ఆ ఫోటో ఆన్లైన్ ఫోటో కూడా తీయాల్సి ఉంటుంది. సో ఈ క్రమంగా దా అలాంటి యాప్ ఉండడం వల్ల తప్పనిసరిగా డ్రైనేజీలు మ్యాక్సిమము క్లీన్ అయిపోయినాయి. తర్వాత డీసిల్టేషన్ కూడా అయిపోయినాయి. కొంచెము మనకు ఈ వర్షాకాలము జ జరిగిపోయిందంటే ఇంకా కూడా ఎలాంటి స్టాగ్నేషన్స్ కానీ, తర్వాత ఎవరైనా ఆపివేయబడ్డాయి, అడ్డము రాళ్ళు నిలబడ్డాయి కూడా వాటిని తొలగించి ప్రజలకు దోమలు రాకుండా ఉండే ప్రయత్నం తప్పకుండా చేస్తాం.
Thank you sir.
Thank you.